ఇప్పుడు ఆ వాటర్ బాల్ లోపల వాటర్ సీల్ లాగా, అంటే ఈ షీతును ఇప్పుడు మనం ఆ డివైస్ ఉన్న షీత్ని డాక్ చేస్తారు. అంటే రెండు స్క్రూ చేసి వాటర్ సీల్ లోపల, అంటే గాలి ఏమి వెళ్ళకుండా లోపల ఒకసారి డాక్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఈ ఈ డివైస్ని తోస్తే ఈ షీత్ ద్వారా హార్ట్ లోపలికి వెళ్తుంది.
కంటిన్యూ పెట్టారు సార్. సార్ ఫ్లోర్ అయిపోతుంది సార్.
అది ఆ బారాడిది వచ్చేది డివైస్. కానీ ఒకసారి హార్ట్ లోపలికి వదిలేసిన తర్వాత అది అంబ్రెల్లా షేప్ తీసుకుంటుంది. అది ఆ మెటీరియల్, ఆ నిటినాల్ అనే మెటీరియల్ స్పెషాలిటీ. ఇప్పుడు heart right side upper chamber లోపల నుంచి left side upper chamber hole ద్వారా ఈ షీత్ ద్వారా వెళ్ళి అక్కడ అది డ్రైన్ అయ్యే పల్మనరీ వెయిన్ లోపల ఫస్ట్ Disc, అంటే లెఫ్ట్ సైడ్ ఏదైతే డిప్లాయ్ అవ్వాలో ఆ అంబ్రెల్లాని ఓపెన్ చేస్తారు.
Stop fluoro sir. Okay sir.
అది అక్కడ ఓపెన్ అయింది. ఇప్పుడు నెమ్మదిగా కిందకి లాక్కుంటారు. ఇప్పుడు ఆ లెఫ్ట్ అప్పర్ చేంబర్లో అది డిప్లాయ్ చేసిన తర్వాత కొంచెం లాగి కిందది కింద అంబ్రెల్లా అంటే రైట్ సైడ్ ఏదైతే ఉండాలో అది డిప్లాయ్ చేశారు. ఇది మనం ఈ ట్రాన్స్ఈసోఫేజియల్ ఎకోలో రైట్ సైడ్ మీకు క్లీన్గా కనపడుతుంది చూడండి, అది బటర్ఫ్లై షేప్లో ఉన్నది, అది డివైస్. ఒక గొడుగేమో లెఫ్ట్ సైడ్ ఉంది, పైగది లెఫ్ట్ సైడ్ చేంబర్లో, ఇంకో గొడుగేమో రైట్ సైడ్ అప్పర్ చేంబర్లో ఉంది. ఇది మనం మన ఫ్లోరోస్కోపీలో ఆ పాములాగా ఒకటి నల్లది ఉంది, అది ట్రాన్స్ఈసోఫేజియల్ ఎకో ప్రోబ్. అది యాక్చువల్లీ మనం తినే ఆహారం ఫుడ్ పైప్ లోపల ఉంది, అంటే హార్ట్ బ్యాక్ సైడ్ ఉంది. అక్కడి నుంచి ఇమేజెస్ చాలా క్లారిటీతో మనకు ఆ హోల్ సరిగ్గా క్లోజ్ అవుతుందా లేదా, ఏమైనా లీక్స్ ఉన్నాయా లేదా అన్నీ కనపడతాయి.
గట్టిగా ప్రెస్ చేయాలి. Stop fluoro.
ఈ ప్రొసీజర్లో cardiac anaesthetist doctor Rajesh involved. ఎందుకంటే ఎనస్థీషియా ఇచ్చిన తర్వాతే మనం ఈ ట్యూబ్ ట్రాన్స్ఈసోఫేజియల్ ఎకో ట్యూబ్, ఇది యాక్చువల్లీ మనం ఫుడ్ పైప్ లోపల ఉంటుంది, ఫుడ్ పైప్ హార్ట్ జస్ట్ ఆనుకుని ఉంటుంది, హార్ట్ బ్యాక్ సైడే ఉంటుంది కాబట్టి మనకు పర్ఫెక్ట్ ఇమేజెస్ అక్కడ కనపడతాయి. ఈ డివైస్ డిప్లాయ్ చేసినప్పుడు ఎక్కడ ఉంది, సరిగ్గా హోల్స్ మొత్తం క్లోజ్ అయిందా లేదా అనేది. అలాగే డివైస్ డిప్లాయ్ చేసిందేమో డాక్టర్ శివకుమార్ రెడ్డి గారు, నేనేమో అక్కడ ట్రాన్స్ఈసోఫేజియల్ ఎకో చూస్తా, ఆ సైజు సరిపోయిందా లేదా, ఇంకేమన్నా దాన్ని వేరే ఏమన్నా ఓరియంటేషన్ మార్చాలా అనేది చూస్తున్నారు. అలాగే cath lab chief technician Ratnakar గారు అక్కడ ఈ టేబుల్ మూవ్ చేస్తారు. మిగతా వాళ్ళు మన స్క్రబ్ నర్సులు వీళ్ళందరూ మనకు హెల్ప్ చేస్తారు. సో చాలామంది ఇన్వాల్వ్ అయ్యి ఉంటారు. కాకపోతే ఈ ప్రొసీజర్ రిలేటివ్లీ ఫాస్టే. మీరు చూస్తే సుమారుగా ఒక మొత్తం ఒక టెన్ మినిట్స్లో అయిపోయింది. ఇది ట్రాన్స్ఈసోఫేజియల్ ఎకో ప్రోబ్. ఇది మనం ఫుడ్ పైప్ లోపల పెడితే ఇలా పెడితే అది హార్ట్ జస్ట్ బ్యాక్ సైడ్ ఉండి మనకి ఇమేజెస్ ఇస్తుంది. చాలా హై డెఫినేషన్తో ఇమేజెస్ ఇస్తుంది. సో ఇప్పుడు ఇది అయిపోయింది కాబట్టి తీసేసి మామూలు ట్రాన్స్ థొరాసిక్, ట్రాన్స్ థొరాసిక్ అంటే ఈ ప్రోబ్ని ఛాతీ మీద పెట్టి సుమారుగా ఇక్కడ ఈ ఏరియాలో పెట్టి చూస్తాం. సో మనం ఈ సైజ్ అని డిటర్మిన్ చేసినప్పుడు రత్నాకర్ గారు ఇవన్నీ చూసుకుంటారనమాట. ఇది అంటే దాని సైజ్ ఏమో ట్వంటీ ఫోర్, దాని విడ్త్ యాక్చువల్లీ మధ్యలో, దానికి లెఫ్ట్ సైడ్ ఉన్న డిస్క్ థర్టీ ఎయిట్ అంటే పెద్దదిగా ఉంటుంది, రైట్ సైడ్ ఉన్న disc thirty four. So basically రెండు గొడుగుల్లాగా ఉంటుంది, మధ్యలో ఏ మెటీరియల్ ఉంటుందో అది హోల్ని క్లోజ్ చేస్తుంది. అది మనం ఏంటంటే ఆ నిటినిలాల్ మెటీరియల్ కాబట్టి మనం దాన్ని ట్యూబ్ లోపలికి లాగేసుకుని హార్ట్ లోపల డిప్లాయ్ చేసినప్పుడు మళ్ళీ ఆ షేప్కి వస్తుంది. ఈ రెండు డిస్క్లు హోల్ని ఇలా క్లోజ్ చేస్తాయి. ఇప్పుడు హార్ట్ పై గదుల్లో హోల్ ఎలా క్లోజ్ చేసామో అలాగే హార్ట్ కింద గదుల మధ్యలో హోల్ విఎస్డి అంటారు. అది కూడా మనం సింపుల్గా ఈ యాంప్లాట్జర్ డివైస్లో లేకపోతే వేరే డివైజుల ద్వారా మనం క్లోజ్ చేయొచ్చు చిన్నగా ఉంటే. పీడిఏ అనేది ఏదైతే కనెక్షన్ ఊపిరితిత్తులకి వెళ్ళే రక్తనాళాలకిను మెయిన్ ట్యూబ్ ఎవోటాకి కనెక్షన్ ఏదైతే ఉంటుందో కొంతమందికి, అది కూడా మనం ఈ డివైజెస్తోనే క్లోజ్ చేయొచ్చు. ఇలాగూ కంజెనిటల్ హార్ట్ డిసీజ్లో ఉండే మూడు హోల్స్ పై గదుల మధ్యలో, కింద గదుల మధ్యలో, అలాగే మెయిన్ ట్యూబ్స్ మధ్యలో రాంగ్ కనెక్షన్ ఏదైతే ఉందో ఈ మూడు కూడా మనం ఆపరేషన్ లేకుండానే కార్డియాలజిస్టే తొడ దగ్గర నుంచి, అంటే పర్క్యూటేనియస్ అంటారు, అంటే ఏమి చెస్ట్ ఓపెన్ చేయకుండానే మనం చాలా తేలిగ్గా యూజువల్లీ ఒక ten minutes to half an hour టైంలో మనం క్లోజ్ చేసేసి next day or even the same day మనం పేషెంట్ డిశ్చార్జ్ చేయొచ్చు.